ప్రొద్దుటూరులో అనేక అభివృద్ధి పనులు ఆగిపోయినాయి దాని గురించి చెప్పండి మంచినీటి పైప్ లైన్ నూట యాభై కోట్లకు ఆ రోజు స్టార్ట్ చేశారు గత ప్రభుత్వ హయాంలో ఆయన పూర్తి చేస్తానని చెప్పి మాజీ ఎమ్మెల్యే గారు చేయలేకపోయినారు ఇప్పుడు మీరు ఆ పనిని ఆపేశారు అంటే ప్రొద్దుటూరు ప్రజలు మంచి నీళ్లు తాగే భాగ్యం కూడా లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఆ పాతబడిన పైప్ లైన్లలో చిలిం పట్టి మురికి నీరు అందులో చేరి ఆ నీళ్లు మన ఇళ్ళలో సరఫరా అవుతున్నాయి ప్రతి రోజు దాదాపుగా ప్రతి రోజు ఎక్కడో ఒకట ఇలాంటి సమస్యలు జరుగుతూనే ఉన్నాయి ఏదో ఒక వీధిలో పొద్దుటూరు నియోజకవర్గంలో అన్ని పైపులన్నీ చిలిం పట్టిపోయినాయి దీని గురించి మీరు మాట్లాడరు దీని మీద మీరు వైఖరి ఏంటో స్పష్టంగా పొద్దుటూరు ప్రజలకు సమాధానం ఇవ్వాలా ఇది నా కోసం కాదు విచారించుకోండి కావాలంటే ఎంతమంది ఎన్ని సమస్యల మీద గుంతలు తీసి ఆ పైప్ లైన్ సరి చేస్తూ ఉన్నారో మీరు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది దీని గురించి చెప్పండి మీ వైఖరి ఏంటో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నిందాల వరదరాజ్ రెడ్డి గారి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నారు ఈ నీటి పైప్ లైన్ నూతన నీటి పైప్ లైన్ ప్రొద్దుటూరుకు అవసరమా లేదా దీని మీద మీ వైఖరి ఏంటో చెప్పండి ఈ కాల పరిమితి ఈ పైప్ లైన్ లో ముప్పై ఏళ్ళు ఉంటే ఈ రోజు అరవై డెబ్బై ఏళ్ళు అయింది అంటే ఇప్పుడు నీటి కొత్త నీటి పైప్ లైన్ మీరు అవసరం వేయాలంటారా అవసరం ఉందంటే వేస్తారా వేయారా చెప్పండి